సమస్య కానీ, రేషన్ కార్డ్స్ కానీ, వితౌట్ పెన్షన్స్ కానీ ఇవన్నీ వస్తున్నాయి. ఈ పీరియడ్లో, ఈ 4 ఏళ్ల పీరియడ్లో కంప్లీట్ చేస్తాం. గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ ఒక్క రేషన్ కార్డు రాలేదని చెప్పినా, ఒక్క ఇల్లు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. కాబట్టి ఈ 4 ఏళ్ల పీరియడ్లో ఇవి ఫుల్ఫిల్ చేస్తాం. కాంగ్రెస్ గవర్నమెంట్లోనే వచ్చింది. గత 10 ఏళ్ళు వాళ్ళు కళ్ళు మాటలు చెప్పారు కానీ ఒక్క పని మాత్రం చేయలేదు. అది మీరు గుర్తించండి. రాబోయే మున్సిపల్ ఎలక్షనే కానీ, జనరల్ ఎలక్షన్స్ కానీ, ఏ ఎలక్షన్ అయినా, సర్పంచ్ కానీ ఏదైనా పని చేసే గవర్నమెంట్కి ఓట్లేయండి.
సార్, 1 ఇయర్ అయిపోయి రైతు భరోసా ఇచ్చలేడు కదా సార్ ఇంకా.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది రమేష్?
బాగుంది, బాగుంది, బాగుంది. అడిగారు, నేను అడుగుతున్నా.
అంతే అంతే లేవు.
అంతే.
రైతు భరోసా ఇస్తుర్రు. పోయినసారి రైతు భరోసా ఎంత ఇచ్చారు?
ఇయ్యలే.
కాదు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో
6,000.
10,000 ఇచ్చారు, తెలుసుకో. ఇప్పుడు 12,000.
6 నెలలకు 5,000. 6 నెలలకు 5,000.
పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్లో 10,000 రూపాయలు ఇచ్చిరమ్మా.
సంవత్సరానికి.
ఈసారి ఎకరాకు 12,000 రూపాయలు, 2,000 రూపాయలు పెంచుతున్నారు.
మళ్ళీ సంవత్సరం కదా సార్.
అది ఇప్పుడు రేపు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇప్పుడు దానికి ఈరోజు అడ్డుపడుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. చేయలేరు, చేసే వాళ్ళకి అడ్డుపడుతున్నారు. దానికి మీరు సమాధానం చెప్పాల్సింది, మీరు మాట్లాడాలి. సమస్యలు ఏమైనా ఉంటే ఈ టైం ఇన్ టైం లోపల పరిష్కరిస్తారు.
ఈ ప్రజాపాలన వార్డు సభ చేసుకోవచ్చు. ఒకవేళ వార్డు సభకు రాని పక్షాలు ఉంటే కూడా మున్సిపాలిటీ కార్యాలయం నందు 26 తర్వాత, అంటే ఈ కార్యక్రమాల తర్వాత మేము కౌంటర్ కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ కూడా కౌంటర్లో వచ్చి మీరు దరఖాస్తు చేస్తే దాన్ని పరిశీలించి అర్హులైన వారికి కూడా రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ రెండుకు సంబంధించింది తర్వాత మేము ఖచ్చితంగా సర్వే చేయించి దానికైన లబ్ధి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి లబ్ధి కూరే విధంగా ఖచ్చితంగా మీకు వచ్చే విధంగా ప్రభుత్వం నుండి వచ్చే విధంగా మేము ప్రోత్సహిస్తాం.
44 కాకుండా అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డులు
చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు అప్లై చేసుకోండి మళ్ళా. ఆ 44 మంది ఉన్నారు కదా దాంట్లో, ఇప్పుడు చేసిన వాళ్ళు కూడా దాంట్లో ఎంట్రీ చేస్తారు మళ్ళా. పిల్లల పేర్లు ఎక్కించుకున్న వాళ్ళవి అవన్నీ అవన్నీ సవరణ ఉంటుంది మళ్ళా.
మొత్తం ఎన్ని మనకు మనకి ఇంటి కోసము ఒకసారి చూడండి, ఇంటి కోసము మొత్తము 97 మంది అప్లై చేశారు. ఇల్లు లేనోళ్ళు, స్థలం ఉండి ఇల్లు లేనోళ్ళు ఒకటి, ఇదేంది స్థలం ఉండి ఇల్లు లేనోళ్ళు ఎంతమంది అంటే 56 మంది. ఇప్పుడు 56 మంది. స్థలము లేదు ఇల్లు లేని వాళ్ళు ఎవరంటే 41 మంది, 41. మొత్తం కలిపి 97.
సార్, వార్డునా టౌన్ మొత్తం?
జిల్లా మొత్తం.
అయితే ఈ మొత్తంలో మనకు వచ్చేసి రేపు మంత్రి సాబు, మన మంత్రి గారు 15, 20 ఇండ్లు ఫస్ట్ విడతగా ఇస్తారు ఒక వార్డుకు. అంటే కొల్లాపూర్ టౌన్కి వచ్చేసి మనకు మ్యాక్సిమం 20 ఇండ్లు, 20 వార్డులు కలుపుకొని 25 ఇంటూ వేసుకున్నా మీకు 1000 మొత్తం 1000 ఇండ్లు శాంక్షన్ అవుతాయి ఈసారి. ఆ విధంగా ఆ 20 వార్డులకు కలుపుకొని ఒక్కొక్క వార్డుకు 20, 25 ఇండ్లు ఇస్తున్నారు. దాన్ని రానోళ్ళు ముందు వెనుక ఉంటుంది, అర్థం చేసుకోండి.
పక్షం ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాన్ని మీరు ఉపయోగపరచుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వార్డు ప్రజలకి మరియు అధికారులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. Thank you.